ప్రతి గొర్రెలు, మేకలు, పశువులు మరియు గేదెల పొలంలో ఒక నిశ్శబ్ద శత్రువు ఉంటాడు. అది మనం చూడలేని శత్రువు. కానీ అది పెరుగుదల, పాలు మరియు లాభాన్ని తగ్గిస్తుంది. ఆ సమస్య నులి పురుగుల బెడద. నులి పురుగులు జంతువులపై దాడి చేసినప్పుడు మనం మొదట చూసేది బరువు తగ్గడం. జంతువులు మేత తింటాయి, కానీ పోషకాలను పురుగులు దొంగిలిస్తాయి. తర్వాత పెరుగుదల నెమ్మదిగా మందగిస్తుంది. మేక పిల్లలు, గొర్రె పిల్లలు మరియు దూడలు చాలా నెమ్మదిగా పెరుగుతాయి మరియు సరైన పరిమాణానికి చేరుకోవు. పాలు ఇచ్చే జంతువులలో పురుగుల వల్ల పాల ఉత్పత్తి మరియు పాల నాణ్యత తగ్గుతుంది. గొర్రెలు పేలవమైన ఉన్ని నాణ్యతను చూపుతాయి మరియు మేకలు నీరసమైన, నిర్జీవమైన కోటును చూపుతాయి. పురుగులు విరేచనాలు, జీర్ణ సమస్యలు మరియు ఆకలి లేకపోవడానికి కారణమవుతాయి. రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. జంతువులు మళ్లీ మళ్లీ అనారోగ్యానికి గురవుతాయి. కొన్ని పురుగులు అంతర్గత అవయవాలను దెబ్బతీస్తాయి. లివర్ ఫ్లూక్స్ కాలేయాన్ని దెబ్బతీస్తాయి. ఊపిరితిత్తుల పురుగులు శ్వాసను ప్రభావితం చేస్తాయి. కడుపు పురుగులు పేగును దెబ్బతీస్తాయి. పురుగులను నియంత్రించనప్పుడు రైతులు భారీ నష్టాలను ఎదుర్కొంటారు. అవి ఆర్థిక నష్టాలు, తక్కువ బరువు, తక్కువ అమ్మకపు ధర, తక్కువ పాలు, రోజువారీ ఆదాయ నష్టం, ఎక్కువ వ్యాధి, ఎక్కువ చికిత్స ఖర్చు, నెమ్మదిగా పెరుగుదల, ఆలస్యం అమ్మకం మరియు తక్కువ లాభం. మొత్తం వ్యవసాయ నష్టం, బలహీనమైన జంతువులు, తక్కువ ఉత్పాదకత, తీవ్రమైన సందర్భాల్లో జంతువుల మరణం. ఈ సమస్యలకు పరిష్కారాన్ని పరిచయం చేస్తోంది తినేట కంపెనీ వారి TIBENDA. మీ జంతువులను ఈ ప్రమాదకరమైన పురుగుల నుండి రక్షించడానికి ఇక్కడ పూర్తి మరియు శక్తివంతమైన పరిష్కారం ఉంది. TIBENDA. టిబెండాలో Triclabendazole, Ivermectin ఉన్నాయి. రెండు పొటెన్సీ, దాదాపు అన్ని ప్రధాన పురుగులపై పనిచేసే ద్వంద్వ చర్య సూత్రం. లివర్ ఫ్లూక్స్, వయోజన అపరిపక్వ పురుగులు, రౌండ్ వార్మ్స్, ఊపిరితిత్తుల పురుగులు, కడుపు పురుగులు, నాసికా బాట్లు, దీనినే ముక్కు పురుగులు అంటారు, పేను మరియు ఇతర పురుగులు. TIBENDA అన్ని పురుగులను నిర్మూలిస్తుంది. జంతువులకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. చూడి మరియు గొర్రె మేక పిల్లల్లో సురక్షితమైనది, తక్కువ మోతాదు, ఎక్కువ ప్రభావం కలది. టిబెండాను ఉపయోగించిన తర్వాత జంతువులు ఈ క్రింది వాటిని చూపుతాయి: మెరుగైన బరువు పెరుగుట, మెరుగైన పాల దిగుబడి, బలమైన రోగనిరోధక శక్తి, మెరుగైన సంతానోత్పత్తి, మెరిసే కోటు మరియు మొత్తం మీద మంచి ఆరోగ్యం. మోతాదు సులభం, ఐదు కిలోల శరీర బరువుకు ఒకటి మిల్లీలీటర్. ఉపయోగించే ముందు బాగా షేక్ చేయండి మరియు పశువైద్యుని సలహాను అనుసరించండి. తొలి పాలిచ్చే గొర్రెలలో పాలిచ్చే జీవాలకు ఉపయోగించవద్దు.
ఉపయోగించిన తర్వాత చేతులు కడుక్కోండి. మిత్రులారా, మీ జంతువులను ఆరోగ్యంగా మరియు మీ షెడ్లను లాభదాయకంగా ఉంచడానికి TIBENDA double potency dual యాక్షన్ను ఎంచుకోండి. మరిన్ని జంతు ఆరోగ్య వీడియోల కోసం AMEER'S ANIMAL HUBకు సభ్యత్వాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.